ఏముందయ్యా నీలో! ఎన్నిసార్లు చూసినా తనివితీరని ఆనందం… ఎన్నిసార్లు నీ కొండకు వచ్చినా కుతి చల్లారని మకరందం… అరే! నా వెంకటరమణుణ్ణి చూడక రెండు నెలలు గడిచిపాయే, ఒక్కసారి పోయి చూసొద్దామా అనిపిస్తుంది. ఎంత ప్రయత్నించినా ఆగడం కుదరదు, మనసు లాగుతూనే ఉంటుంది. ప్రయాణం మొదలవుతుంది. వచ్చి కొండలెక్కి, ఏదో తిప్పలపడి టిక్కెట్ సంపాదించి, కాటేజీలలో వేచి వేచి, పక్కనే కనిపిస్తున్న నీ స్వర్ణమయ గోపురాన్ని చూస్తూ మురిసిపోతూ క్యూలైన్లో నడుస్తుంటే ఆ అనుభూతి వర్ణనాతీతం. రాజగోపురాన్ని చేరగానే పాదాలను కడుగుతున్న నీళ్ల చల్లని స్పర్శతో ఒళ్ళు ఒక్కసారిగా పులకరించిపోతుంది. స్వర్ణమయీ ధ్వజస్తంభాన్ని దర్శిస్తూ, వీలైతే స్పృశిస్తూ, వెండి వాకిలి గడపకు రెండు చేతులను హత్తుకొని ఆ జనప్రవాహంలో కదులుతూ బంగారు వాకిలి చేరగానే తన్మయంతో వైకుంఠంలో ఉన్న అనుభూతి. ఒక్కసారి కుడిపక్కకు తల తిప్పి ఆ గరుత్మంతుణ్ణి చూసి ఏమి భాగ్యమయ్యా నా స్వామి దర్శనాన్ని అనుగ్రహించావు అని మనసులోనే గరుడుణ్ణి మొక్కి అలా తల తిప్పామా, నా తండ్రి వెంకటనాయకుని దివ్య భవ్య మంగళకర దర్శనం. కాగడాల వెలుగులో ధగధగమని మెరిసిపోయే వజ్రకిరీటం మీ మామ ఆకాశరాజు కట్నంగా ఇచ్చింది కదూ, అందుకేనేమో ఆ కిరీటానికి అంత వైభవం. ఎంతైనా మా అమ్మది కదా. ఆహా, పచ్చకర్పూరం దిద్ది దిద్ది అయ్యవార్లు ఏ శుక్రవారం నాడు అలంకరించారో ఆ దివ్య తిరునామం. తిరునామం చాటున సర్వచరాచర సృష్టిని కటాక్షించే నీ నేత్రవైభవం. ఒక్కసారి నీ కరుణా కటాక్ష వీక్షణాలు నాపై ఉంచవా అని అడగాలనిపిస్తుంది. కానీ నువ్వు నన్ను చూడని క్షణం, నేను నిన్ను తలవని క్షణం అసలు ఎప్పుడుంటుంది? గోవిందా గోవిందా అంటూ నిన్ను నిత్యం స్మరిస్తూనే ఉంటా కదూ. ఆ పక్కనే స్వర్ణకాంతులీనుతున్న శంఖచక్రాలు ఇప్పటికి వంద సార్లు చూసుంటా. అయినా ఏదో తెలియని కొత్తదనం నీ కరములలో కొలువైన వైభవం. స్వామి, పునుగు తైలం రాసి దీపకాంతులతో వెలిగిపోతున్న నీ ముఖవర్చస్సు, వెన్న తింటున్న కన్నయ్య బుగ్గల్లా ఎంత మనోహరం. ఇక మా అమ్మలిరువురూ కొలువైన వక్షస్థలం, వజ్ర వైడూర్యాలు పొదిగిన ఆభరణాల కాంతి, పట్టుదోతి, నందకం. ఉన్న ఇరవై సెకండ్లలో ఆపాదమస్తకం నిన్ను చూసి తరించాలి. స్వామి, నీతో ఏదో చెప్పుకుందామని వస్తా, కానీ నువ్వు కనపడగానే ఆ పులకింతలో కండ్ల నుండి ధారాళంగా నీళ్లు కారిపోతాయి. అసలు ఆ అనుభూతి తన్మయం ఏదో మయమరిచిపోయి ఒళ్ళు తెలియని ఆనందం.
ఇక చెప్పడం ఎక్కడా? నిన్ను చూడడానికే చాలదు, ఎంత చూసినా తనివి తీరదు. వెంకటనాథ, కటిహస్తంలో నీ దర్జా. అభయహస్తం కనపడగానే నాకేంటి, ఇక నా స్వామే చూసుకుంటాడు అనే ధైర్యం, కించిత్ గర్వం కూడా. బరువంతా దించేసుకొని తేలికైపోయిన శరీరం. అందుకే కాబోలు శ్రీవారి సేవకులు నెట్టేస్తే తేలికగా వచ్చి బయటపడతాం. బయటకొచ్చి బంగారు బావి వద్ద నిలబడి సూర్య తేజస్సో విద్యుత్కాంతితోనో వెలిగిపోతున్న నీ గోపుర వైభవం చూస్తూ మళ్ళీ ఎప్పుడు చూస్తాను నా స్వామిని అని ఓ సాష్టాంగ నమస్కారం చేసి నీ విమాన గోపుర ప్రదక్షిణగా తనివి తీరని తన్మయంతో బయటకొచ్చి మళ్ళీ తిరుగు ప్రయాణం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద.